మన అయితే first time Volvo ride, Volvo nine six double జీరోలో అయితే రైడ్ వేస్తున్నాము. చూడండి గచ్చిబౌలి దగ్గర అవుతున్నాం. ఫైనల్ గా మనము డిన్నర్ అయితే చేస్తున్నాం. కర్నూలు అయితే ఫుల్ వాన పడుతుంది, వాన స్టార్ట్ అయింది.
సైడ్ ఇది ఇట్లా
మళ్ళీ వాన అయితే స్టార్ట్ అయింది. ఆళ్ళగడ్డ దగ్గర ఉన్న చెన్నూరు బిర్యానీ అయితే ఫేమస్ ఈడ. ఇప్పుడే మా శివ ఎక్కిండు. కడప పవర్ గ్రిడ్ పెద్ద ఉంది సబ్ స్టేషన్. చూడండి ఘాట్ అయితే ఎక్కుతున్నాం మనము. ఆపోజిట్ కూడా వెహికల్స్ వస్తున్నాయి. ఇంత హైట్ ఎక్కేసినాం అప్పుడే మనం. డౌన్లా వెళ్ళిపోయింది చూడండి. రోడ్ చూసారు కదా, డబుల్ రోడ్ బాగానే ఉన్నది. ఆటో బోల్తా, దీనివల్లనే ట్రాఫిక్ జామ్ అయింది, ఆటో యాక్సిడెంట్ అయింది కదా. ఏపీ బార్డర్ చెక్ పోస్ట్ అయితే ఇదే. సీనరీ అయితే సూపర్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం జగన్ ట్రావెల్స్లో arunachalam అయితే జర్నీ చేయబోతున్నాం. ప్రస్తుతం మియాపూర్ కేఎస్ బేకరీ దగ్గర అవుతున్నాం. బస్ అయితే వస్తున్నది, బాచుపల్లి నుంచి అయితే వస్తున్నా అంటే ఆగమన్నాడు. Welcome to my YouTube channel. ఈరోజు అయితే జగన్ ట్రావెల్స్లో arunachalam అయితే బయలుదేరబోతున్నాం. హైదరాబాద్ to arunachalam అయితే జర్నీ చేస్తున్నాం మనము. బస్సు కూడా వచ్చేసింది చూడండి. ఇందులో అయితే మా ఫ్రెండ్ శివ ఉన్నాడు. చూడండి కేఎస్ బేకరీ దగ్గర అయితే పికప్ అయితే చేసుకుంటున్నాం ఇప్పుడు. ఇంటీరియర్ అయితే చూడండి, Volvo ఇంటీరియర్ చాలా బాగుంటది. హ్యాండ్ రెస్ట్ కానీ ప్లస్ బిజినెస్ క్లాస్ టైప్ ఉంటది. మనకు వచ్చేసి ఛార్జింగ్ పోర్ట్స్ కూడా సి టైప్ ఉంటది. Plus U S B laptop charging points కూడా ఉంటాయి. Two plus one A C sleeper business class అన్నట్టు. లెఫ్ట్ సైడ్ రెండు ఉంటాయి, రైట్ సైడ్ సింగిల్ ఉంటాయి, సింగిల్ బెర్తులు. చాలా బాగుంటది. జర్నీ చేస్తే చేసినట్టే అనిపించదు అన్నట్టు Volvoలో మీకు. రియర్ ఇంజన్ అసలు లోపలికి ఇంత నాయిస్ కూడా రాదు మనకు. చాలా సుఖంగా అయితే నిద్రపోతాం. Front and back fully air suspension, comfort అయితే చాలా బాగుంటది మనకు. ప్రస్తుతం మనం లింగంపల్లిలో అవుతున్నాం. బస్సు స్టార్ట్ అయ్యేది కూకట్పల్లి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది మనకు. ప్లస్ వ్యాన్ పికప్ వచ్చేసి వనస్థలిపురం స్టార్ట్ అయ్యి ఉప్పల్, తార్నాక, సికింద్రాబాద్, మనకు గచ్చిబౌలి అయితే మెయిన్ బస్ అయితే ఎక్కిస్తారు. Volvo nine six double zero Hyderabad to Arunachalam. మీకు ఈ రూట్లలో అయితే సీట్లు అయితే అవైలబుల్ ఉంటాయి. బోర్డింగ్ పాయింట్స్ ఎవరైనా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మనం ఈ నుంచి అయితే ఇప్పుడు లింగంపల్లి నుంచి Nallagandla flyover, Hyderabad university, Gachibowli police station plus outer ring road. Last point వచ్చేసి శంషాబాద్. మన వెంకటాద్రి అన్న అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు ఇప్పుడు. శివ, నువ్వు ఎప్పుడు ఎక్కుతావు?
నేను నైట్ ఎక్కుతాం.
నైట్ ఎక్కుతావా? ఓకే. ఎక్కడి నుంచి? జడ్చర్ల. మన అయితే first time Volvo ride, first time జగన్లో Volvo nine six double జీరోలో అయితే రైడ్ వేస్తున్నాము. చూడండి వీడియో చాలా బాగుంటది. ఈ రూట్ వచ్చేసి మనకు కర్నూలు, కడప, రాయచోటి, చిత్తూరు,
పీలేరు పీలేరు, చిత్తూరు, వేలూరు, కాట్పాడి, కాట్పాడి, arunachalam.
వేలూరు, కాట్పాడి, arunachalam. గచ్చిబౌలి స్టేడియంకి అయితే వచ్చేసినాం మనము. స్టేడియం స్టేడియం పికప్ ఒకటి ఉన్నది. ముంగట జగన్ ఉంది. శివ ఎక్కడికి?
అదే చిత్తూరు.
చిత్తూరు. చిత్తూరు, తిరుపతి.
ఫోన్ కొట్టండి sir.
Right side Gachibowli stadium bus stop అయితే పికప్ ఉన్నది. ఫైనల్గా అయితే మనం గచ్చిబౌలి సిగ్నల్ అయితే ఉన్నాము. యాక్చువల్లీ ఇక్కడ seven twenty bus half an hour అయితే లేట్లో ఉంది, ట్రాఫిక్ జామ్ అయ్యి. ఇక్కడ వ్యాన్ కూడా వచ్చేసి మనకు రాజేందర్ని అయితే ఎక్కిచ్చేస్తుంది. ఇక్కడ నుంచి కంటిన్యూ శంషాబాద్ చూసుకొని అయితే కంటిన్యూ జర్నీ అయితే ఉంటుంది మనకు. Gachibowli outer ring road airport bus stop pickup point.
చూడండి గచ్చిబౌలి దగ్గర అవుతున్నాం ఫైనల్ గా మనము గచ్చిబౌలి. చూసారా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం Volvo nine six double జీరోలో అయితే జర్నీ చేస్తున్నాం హైదరాబాద్ to అరుణాచలం. చూడండి మన బస్సు అయితే వెనకది ఇది. ఫైనల్ గా గచ్చిబౌలి పికప్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి పికప్ అయితే ఎక్కడ లేవంట అన్న. డైరెక్ట్ ఏడికి ఇప్పుడు?
జడ్చర్ల హోటల్.
జడ్చర్ల హోటల్. మా వెంకటాద్రి అన్న డ్రైవింగ్.
ఫోన్ చేస్తున్నాడంట
శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. ఎయిర్పోర్ట్ అవుటర్ రింగ్ రోడ్ అయితే దిగుతాం ఇప్పుడు మనము.
నీకు.
అవుటర్ రింగ్ రోడ్ దిగినాక బెంగళూరు హైవే అయితే వస్తుంది మనకు.
నీకు ఫోన్ చేశాడంటగా డ్రైవరు. చేస్తున్నాడు చూడు, మందపల్లి దాటి ఫోన్ చేస్తున్నాడు.
అవుటర్ అయితే దిగుతున్నాం ఇప్పుడే మనము. Tondupalli check post left side అయితే ఎయిర్పోర్ట్, రైట్కి అయితే బెంగళూరు. ఎగ్జిట్ సిక్స్టీన్ మనకి ఇది. రౌండ్ వేస్తున్నాం outer ring road. Toll gate అయితే దాటుతున్నాం, Shamshabad outer ring road toll gate. Next వచ్చేసి డైరెక్ట్ డిన్నర్ బ్రేక్ మనకు జడ్చర్ల. ఎంతసేపు పడుతుంది వెంకటాద్రి అన్న డిన్నర్ బ్రేక్?
Forty minutes.
Forty మినిట్స్లా జడ్చర్ల పోతాం మనం ఈ నుంచి వెళ్ళి. ఎయిట్ ఫార్టీ అయింది, ట్వంటీ నైన్ థర్టీ వరకు అయితే డిన్నర్ బ్రేక్ అవుతుంది మనకు. ఫస్ట్ టోల్ గేట్ అయితే వచ్చినాం మనం, షాద్నగర్ టోల్ గేట్లో ఉన్నాము. హైదరాబాద్ నుంచి బయలుదేరంగానే అయితే Gachibowli outer ring road toll gate, next మనకు షాద్ నగర్, తర్వాత కొత్తకోట టోల్ గేట్ కూడా ఉంటుంది. ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే ఆగినాము, ఒక ట్వంటీ మినిట్స్ బ్రేక్ ఉంటుంది. బ్రేక్ అయినాక వెళ్దాం. టైం అయితే నైన్ ఫార్టీ అవుతుంది. ఇప్పుడే డిన్నర్ అయితే చేస్తున్నాం. డిన్నర్ బ్రేక్ అయిపోయింది, బయలుదేరుతున్నాం. ఫైనల్గా డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇప్పుడే. ఇప్పుడే జడ్చర్ల నుంచి అయితే బయలుదేరినాం. టైం అయితే పదింబావు అయింది. మార్నింగ్ అన్న రూట్ చెప్తారు, వెంకటాద్రి అన్న రూట్ చెప్పు మనది.
Kurnool, Nandyal, Allagadda, Kadapa, Rayachoti, Pileru, Chittoor, Vellore, Vellore నుంచి tiruvannamalai.
okay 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 route అయితే చూసినాం కదా, ఇది మన రూటు. మధ్యలో అయితే గువ్వల చెరువు ఘాటు కూడా తగులుతుంది మార్నింగ్, చూపెడతాను మీకు. ఆ రూట్ అయితే మొత్తం చూపిస్తాను మాక్సిమం. ఆ టైం అప్డేట్స్ కూడా ఉంటది మనకు. ఇది వచ్చేసి మనం చెప్పినాను కదా, Jagan travels nine six double zero S. మన రైడ్ అయితే ఫస్ట్ volvo లో అయితే వేస్తున్నాం ఫస్ట్ సారి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సర్వీస్లు కూడా arunachalam ట్రెండింగ్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ తెలంగాణ ఆంధ్రాలో arunachalam ఫుల్ ట్రెండింగ్ లో ఉంది టెంపుల్ కు. మాక్సిమం అన్ని బస్సులు అయితే ఉన్నాయి. కొన్ని ఏమో అక్కడ చెన్నై నుంచి వెళ్తది, ఇదేమో ఇక్కడ తిరు మన రాయ్ కడప రాయచోటి నుంచి అయితే చిత్తూరు నుంచి టచ్ చేసుకొని వెళ్తది. ఈ బస్ అయితే మొన్న మే ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేసారు. ఇది మనం బస్ ఎక్కిన తర్వాత పడుకుంటాం కాబట్టి రూట్ అయితే తెలియదు కదా మనకు. ఈ రూట్ అయితే చూడడానికే ఈ వీడియో. వీడియోనైతే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంకటాద్రి అన్న ఎప్పటి వరకు వెళ్తాం?
మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వరకు.
త్రీ ఓ క్లాకా?
ఆ.
ఓకే, వెంకటాద్రి అన్న అయితే చాలా సీనియర్. అన్న ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్?
ఇప్పుడు twenty years.
Twenty years. మన Volvo తోలబట్టి అన్న
Volvo లో వచ్చి నాకు టెన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ నుంచి అయితే తోలుతుండు. అంటే first nine triple zero, nine four double zero, ఇప్పుడు వచ్చేసి నైన్ సిక్స్ డబల్ జీరోకి అయితే ఉన్నాడు. అన్న చాలా సీనియర్, చాలా బాగుంది డ్రైవింగ్ అయితే. అన్న త్రీ ఓ క్లాక్ వరకు అయితే తోలుతాడంట. నేను ప్రతిదీ ప్రతి ఊర్లో అప్డేట్ కూడా ఇస్తుంటాను ఎక్కడెక్కడ ఉన్నాం అనేది. సెకండ్ టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చినాం. టెన్ ఫిఫ్టీ అవుతుంది. కొత్తకోట టోల్ గేట్. ఇప్పుడే టోల్ గేట్ అయితే క్రాస్ అవుతున్నాం. మార్నింగ్ అయితే మనకి ఎయిట్ థర్టీ అవుతుందంట arunachalam పోయేసరికి. టైం అయితే ట్వెల్వ్ అయింది. కర్నూలుకి అయితే ఏరుకున్నాం మనము. బళ్ళారి చౌరస్తా. కర్నూలు అయితే ఫుల్ వాన పడుతుంది, వాన స్టార్ట్ అయింది.
సైడ్ ఇది ఇట్లా మూల చూడే.
ఇప్పుడైతే కర్నూలు బైపాస్కి అయితే వచ్చేసినాం మనము. ఇక bypass Nandyal sixty nine, Kadapa one eighty nine ఇట్లా అయితే వెళ్తుంది మనది. ఇది వచ్చేసి బెంగళూరు హైవేని బళ్ళారి చౌరస్తా దాటంగానే లెఫ్ట్కి ఉంటుంది మనకు బైపాస్. మనకు వాన అయితే పడుతుంది. టైం అయితే పన్నెండు పది. Toll road start. Straight వెళ్తే బెంగళూరు వెళ్ళిపోతాం మనం. ఇట్లా లెఫ్ట్ తీసుకుంటున్నాం. లెఫ్ట్ కడప, తిరుపతి ఇట్లా వెళ్ళిపోవచ్చు. చిన్న ఘాట్ సెక్షన్ అయితే కలిగింది మనకు చూడండి. రైట్ సైడ్ గుట్టలు ఎట్లున్నాయో, లెఫ్ట్ సైడ్ కూడా గుట్టాలు.
మళ్ళీ ఇప్పుడు ఎట్లా
ఇది బైపాస్ కొత్తగా వేసిర్రు కర్నూలుకు.
సార్? అడుగు రెండు బత్తాలు
ఇంతకుముందు తిరుపతి, కడప పోవాలంటే ఊర్లో నుంచి పోయేది. ఇది వేసి కూడా చాలా రోజులు అయింది.
తీయాలి కదా చెప్పు.
ఫస్ట్ టైం అయితే మన దాంట్లో చూపిస్తున్నాం వీడియో. నన్నూరు టోల్ ప్లాజా అంట ఇది, కర్నూలు బైపాస్లో ఉన్నది నన్నూరు టోల్ ప్లాజా.
ఇప్పుడు
వర్షం అయితే పడుతుంది. కడప అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ ఉన్నది నుంచి. ఇప్పుడే మనం కర్నూలు దాటి పాణ్యం దగ్గర అవుతున్నాం. రోడ్ అయితే సూపర్ ఉంది. పాణ్యం ఘాట్ అయితే దిగుతున్నాం మనం ఇప్పుడు. అంటే ఘాట్ సెక్షన్ ఏమి ఉండలే, ఇంతకుముందు అయితే ఫుల్ ఘాట్ ఉంటున్నాయి ఇది. ఇప్పుడైతే ఫుల్ ప్లెయిన్ రోడ్. చూడండి రోడ్ ఎంత మంచిగా చేసిరా, ఇట్లా గుట్టనంతా దొలిచేసి ప్లెయిన్ రోడ్ చేసిరు అన్న. ఫైనల్ గా మనం పాణ్యంకి అయితే వచ్చేసినాం. తెలుసు కదా పాణ్యం సిమెంట్ ఫేమస్ ఇక్కడ. నంద్యాలకు కర్నూలుకు మధ్యలో పాణ్యం ఉంటది. పాణ్యం దాటగానే మనకు నంద్యాల. వన్ థర్టీ ఫైవ్ ఉంది కడప. ఇంకా నంద్యాలకు అయితే వచ్చేసినాం మనం. స్టేట్ పోతే నంద్యాల, రైట్కి అయితే చిత్తూరు అయితే వేస్తుంది మనము. చూద్దాం. Nandikotkur left, Nandyal left, Kadapa state. Nandyal టౌన్లకు అయితే ఇట్లా కింది నుంచి వెళ్ళిపోతాం. బైపాస్ అయింది కాబట్టి మనం స్టేట్ వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ కడప. ఇదే Nandyal town left side flyover.
నెక్స్ట్ అయితే మనకు ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డ మైదుకూరు, కడప. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మనకు జర్నీ ఉంటుంది కడపకు. రోడ్ అయితే ఫోర్ లైన్స్ సూపర్ ఉంది. చిత్తూరు వరకు ఇట్లనే ఉంటుంది రోడ్డు. చిత్తూరు తర్వాత కొంచెం సింగిల్ రోడ్ అయితే తగులుతుంది. మళ్ళీ వాన అయితే స్టార్ట్ అయింది. ఆళ్ళగడ్డ దగ్గర ఉన్నాం మనము. కర్నూలులో స్టార్ట్ అయింది, కర్నూలు దాటినాక పోయింది, మళ్ళీ ఆళ్ళగడ్డ నుంచి స్టార్ట్ అవుతుంది వర్షం. చూడండి వానలో మన జర్నీ. నాకు తెలిసి ఇంకా పడుతుండొచ్చు ముంగడ ముంగడ. టైం అయితే ఎగ్జాక్ట్లీ వన్ థర్టీ అయింది. ఆళ్ళగడ్డ దగ్గర అవుతున్నాం మనము. ఇది డైరెక్ట్ చిత్తూరు చూపిస్తుంది రోడ్. ఇది ఆళ్ళగడ్డ లెఫ్ట్కి త్రీ కిలోమీటర్స్ మనకైతే బైపాస్ ఉంటుంది, స్ట్రేట్ వెళ్ళిపోతాం. కడప అహోబిలం ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. ఓకే, వర్షం అయితే పడుతుంది మనకు. మొత్తం జర్నీ అయితే వానల్నే ఉన్నది కర్నూలు నుంచి మనకు. చాగలమర్రి టోల్ ప్లాజాకి అయితే వచ్చినాం మనము. టైం వచ్చేసి correct one forty five. Chagalamarri toll plaza toll plaza అయితే క్రాస్ అవుతున్నాం చూడండి. వర్షం అయితే కంటిన్యూ కర్నూలు నుంచి అయితే పడుతుంది. ఎక్కడ వరకు ఉందో చూద్దాం. ఫైనల్గా అయితే మైదుకూరుకు అయితే వచ్చేసినాం. ఇంకొక ట్వంటీ మినిట్స్లో అయితే కడప ఏరిపోతాం మనము. అయితే టూ ట్వంటీ అవుతుంది టైము. ఉన్న వెంకటాద్రి అన్న జర్నీ డ్రైవింగ్ అయితే చేస్తుండు. ఇంకొక వన్ అవర్ అట్లా చేస్తాడు జర్నీ. ఇక్కడ చేంజ్ అవుతుందంట టోల్ గేట్ దాటంగానే. టోల్ గేట్ అయితే వచ్చింది. Next Rayalaseema toll plaza. ఫైనల్గా కడప దగ్గర అవుతున్నాము. ఇప్పుడే డ్రైవర్ చేంజ్ అయితే అవుతారు. టైం టూ థర్టీ అవుతుంది. చెన్నూరు చెన్నూరు బిర్యానీ అయితే ఫేమస్ ఈడ, గోంగూర బిర్యానీ అన్నట్టు చెన్నూరు. టైం అయితే టూ ఫార్టీ అవుతుంది. ఇప్పుడే మా శివ ఎక్కిండు. కడప దగ్గర ఉన్నాం కరెక్ట్. ఏం ఎక్కడ వరకు శివ?
arunachalam
arunachalam, లాస్ట్ arunachalam వరకు అయితే తోలుతాడు. ఓకే, ఎప్పటి వరకు వెళ్తాం మనం?
నైన్ అవుతుంది.
నైన్ అవుతుంది కదా. ఓకే, నైన్ ఓ క్లాక్ వరకు. నెక్స్ట్ కడప తర్వాత గువ్వల చెరువు ఘాట్ అయితే ఉంటుంది. ఆ గువ్వల చెరువు ఘాట్ చూద్దాం. తర్వాత రాయచోటి, పీలేరు, చిత్తూరు. ఆ నుంచి మళ్ళీ నెక్స్ట్ చెప్తా మీకు. చిత్తూరు వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ అవుతున్నది ఈ నుంచి వెళ్ళి. ఫైనల్గా కడప దగ్గర అవుతున్నాం. Tirupati one forty two left సైడ్కి వెళ్ళాలి. చెన్నై కూడా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. చిత్తూరు స్టేట్ వెళ్తుంది one sixty three kilometres. Anantapur right సైడ్కు one sixty eight ఉంది. టోల్ రోడ్డు ముగిసింది. ఇది కడప ఎంట్రన్స్లో అవుతున్నాం. మీ నుంచి వెళ్ళి మనం రైట్ తీసుకుంటాం. బైపాస్, కడప బైపాస్లో స్ట్రేట్ వెళ్ళిపోతాం మనం. ఊర్లో నుంచి అయితే వెళ్తాము. లెఫ్ట్ ఇక్కడైతే రాజంపేట తిరుపతి అయితే వెళ్తుంది. టూ ఫార్టీ వన్ అయితే అవుతుంది. కడప రీచ్ అయిపోయింది టూ ఫార్టీ వన్కు. కడప ఊర్లోకి అయితే వచ్చినాం. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే సెవెన్ రోడ్ జంక్షన్కి అయితే వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది సిటీ మొత్తం, అది కనబడదు. మనమైతే ఒక సైడ్లో వెళ్తున్నాం అన్నట్టు. కర్నూలు నుంచి అయితే ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ కూడా పడుతుంది. చూద్దాం ఎప్పటి వరకు పడుతుందో.
I love Kadapa ఏడైతున్నా చూడండి, I love Kadapa. ఇది సెవెన్ రోడ్ జంక్షన్కి వెళ్తుంది కదా. చిత్తూరు వన్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నది, బెంగళూరు టూ ఫిఫ్టీ సెవెన్. బెంగళూరు అయితే మనం పోము. ఈ నుంచి అయితే మొత్తం అంటే డబుల్ రోడే కానీ డివైడర్ ఏముండదు, సింగిల్ రోడ్ అయితే స్టార్ట్ అయింది, ఫోర్ లైన్స్ కాదు. చిత్తూరు వరకు ఇట్లనే ఉంటుంది రోడ్డు. కడప పవర్ గ్రిడ్, అబ్బో ఎంత పెద్దగా ఉంది సబ్ స్టేషన్. ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది ఈ నుంచి వెళ్ళి చూద్దాం. రాయచోటి, మదనపల్లి, కంపల్లి అంట. ఈ గువ్వల చెరువు ఘాట్ అయితే ఎక్కుతున్నాము. చూడండి ఘాట్ రోడ్ ఎట్లా ఉందో చూపిస్తాను మొత్తం. ఓకే, ఘాట్లు అయితే స్లో అయినాయి. ముంగట ట్రాలీ పోతుంది, వెనక మేమైతే డెడ్ స్లో అయింది ఎక్కేటప్పుడు. చూడండి ఘాట్ అయితే ఎక్కుతున్నాం మనము. ఘాట్ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది శివ మనకు?
ఇదా త్రీ కిలోమీటర్స్.
త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అగో ఆపోజిట్ కూడా వెహికల్స్ వస్తున్నాయి. ఓకే చూడండి ఎట్లా ఉందో ఘాట్. ఇది జర పెద్దగానే ఉంటుంది, గట్టిగా ఇది. అయితే ఇంతకుముందు సింగిల్ రోడ్ ఉండే కానీ ఇప్పుడు డబల్ అయింది. కాకుంటే ఏంటంటే కొంచెం మెల్లగా ఎక్కుతుంటాయి. ఇక చూడండి ఎంత మెల్లగా ఎక్కుతుందో లారీ. ఇదే గువ్వల చెరువు ఘాట్ అంటారు అన్నట్టు. ఆగినాయి, దిగుతుంటే ఆగుతాయి ఎక్కేటప్పుడు. హౌసింగ్ టైర్లే వలిగినాయి దాన్ని. ఘాట్లో లారీలకు చాలా ఇబ్బంది అవుతుంది, స్లోగా ఎక్కాలన్నట్టు. మొత్తం కడప సిటీ కనబడుతుంది మొత్తం. ఇంత హైట్ ఎక్కేసినాం అప్పుడే మనం.
ఇంకో turning. Welcome to Rayalaseema district, thank you Kadapa district అంట. ఘాట్ ఇంకా ఎక్కుతూనే ఉన్నాం, వన్ ఆర్ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా దీన్ని కట్ చేసి చిన్న చేసిరు కానీ ఇంతకుముందు చాలా హైట్ ఉంటుండే ఘాట్ ఇది. అగో మొత్తం వలిసిరు అన్నట్టు డౌన్లా వెళ్ళిపోయింది చూడండి. ఈ ఘాట్లు ఎక్కాలన్నా దిగాలన్నా డ్రైవర్ మైండ్ అయితే పీస్ఫుల్గా ఉండాలి. ఇంటెన్షన్ టెన్షన్ టెన్షన్గా ఉంటే కొంచెం చికాకు ఉంటుంది. మైండ్ అయితే ఫ్రెష్గా ఉంటేనే చాలా బాగుంటుంది ఘాట్లు ఎక్కేటప్పుడు. దిగేటప్పుడు కూడా ఫుల్ ఇంట్రెస్టెడ్గా. ఘాట్ అయితే ఎండ్ అయిపోయింది. మళ్ళీ ప్లేన్ రోడ్ నెక్స్ట్ వచ్చేసి రాయచోటి, తర్వాత పీలేరు, చిత్తూరు. చూద్దాం. ఇదంతా ఈ రోడ్ ఇట్లనే ఉంటుంది, డబల్ రోడే కానీ డివైడర్ ఏమి ఉండదు. ఇప్పుడు అప్పు దిగుతున్నాం, ఒక రౌండ్ అప్పు దిగుతాం. ఒక రౌండ్ అయింది బాగానే దిగుతాం. ఇందాక ఎక్కినాం, ఇప్పుడేమో దిగుతున్నాం. హిందూ ప్రావిన్స్ శ్రీ వినాయక టర్నింగ్ చూడు, బండి గేర్లో దించుతున్నాం అన్నాడు. ఫస్ట్ గేర్లో దించుతున్నాం, అరుస్తున్నా చూడు అది బండి వస్తుంది. Full cutting, aero cutting.
మనోడు ఎక్కడ పడుకున్నాడన్నా?
ఎల్ ఫోర్లో ఉన్నట్టు అయిపోయింది. ఘాట్ సెక్షన్ అయితే అయిపోయింది, ప్లేన్ రోడ్ వచ్చింది. ఓకే, ఇక ఇక్కడ ఒక పాయింట్ అయితే ఉంటుంది, అందరు ఆగి టీ తాగైతే వెళ్తుంటారు. ఇక్కడ రాయచోటి ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది, Madanapalle ninety, Chittoor one thirty. ఇంకా ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే రాయచోటి. రాయచోటి దగ్గర టోల్ గేట్కి అయితే వచ్చేసినాం మనము. టోల్ అయితే క్రాస్ అయిపోతున్నాం. నెక్స్ట్ రాయచోటి ఉంటుంది ఒక టెన్ మినిట్స్లో. టైం అయితే త్రీ ఫిఫ్టీ అయింది. ఫోర్ ఓ క్లాక్ అయితే రాయచోటి అయితే చేరుతుంది. Madanapalle ninety eight, Chittoor one fifteen, Rajampet fifty eight. మనం రాయచోటి బైపాస్లో అవుతున్నాం మనము. స్ట్రేట్ వెళ్ళిపోతాం. లెఫ్ట్ వెళ్తే మనకు రాజంపేట్, రైట్ వెళ్తే మదనపల్లి, స్టేట్ మనం వెళ్ళేది. టైం ఫోర్ అయితే అయింది. మనం రాయచోటికి అయితే వచ్చేసినాము ఫోర్ ఓ క్లాక్. ఇది రాయచోటి సెంటర్, ముంగట బస్ స్టాండ్ అయితే వస్తుంది. దీని తర్వాత పీలేరు వస్తుంది, తర్వాత చిత్తూరు. రాయచోటి టౌన్లో అయితే ఉన్నాం మనం. పీలేరు అయితే ఫిఫ్టీ వన్ ఉంది, Tirupati Chittoor one nought nine. Road అయితే కొంచెం ఇట్లానే ఉంది. ఫైవ్ థర్టీ కల్లా చిత్తూరు అయితే వెళ్ళిపోతాం మనము. దుర్గమ్మ వారి టోల్ ప్లాజా అయితే క్రాస్ అవుతున్నాం. పైన ఉన్న చూడండి దుర్గమ్మ వారి టోల్ ప్లాజా. పీలేరు దగ్గరలో ఉన్నాం. పీలేరు అయితే ఇంకా లెవెన్ కిలోమీటర్స్ ఉంది. రోడ్ చూసారు కదా, డబల్ రోడ్ బాగానే ఉన్నది. ఇంకొక టెన్ మినిట్స్లో అయితే పీలేరు అయితే వెళ్ళిపోతాం. చిత్తూరు అయితే ఫిఫ్టీ నైన్ ఉంది. మనమైతే స్ట్రేట్ వెళ్ళిపోతాం. ప్రస్తుతం పీలేరులో ఉన్నాం మనం. ఫోర్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది టైము. తెలుసు కదా మనం ఎట్లా వచ్చినామో. హైదరాబాద్ నుంచి బయలుదేరి కర్నూలు, నంద్యాల, ఆలగడ్డ, మైదుకూరు, కడప, తర్వాత రాయచోటి, పీలేరు. చూడండి పీలేరు టౌన్ అన్నట్టు ఇది. ఈ లెఫ్ట్ సైడ్ తిరుపతి పోతుంది. Vellore fifty four kilometres, Chittoor అయితే సెవెంటీన్ ఉంది. ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఫైవ్ థర్టీకి అయితే చిత్తూరు అయితే రీచ్ అయిపోయినాం. ఫైనల్ గా చిత్తూరుకి అయితే వచ్చేసినాం మనం. Chittoor five thirty time, Gandhi centre. ఈ నుంచి వెళ్ళి వేలూరు ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది మనకు. ఇంకో హాఫ్ అన్ అవర్లో వేలూరుకి అయితే వెళ్ళిపోతాం. బండి అయితే రైట్ టైంలోనే ఉంది. చూడండి ఇవన్నీ ఇక వెరైటీ ఉంటాయి బస్సులు ఇక్కడ చూడండి, వేలూరు బాడీలు అన్నట్టు ఇవన్నీ. చిత్తూరు సిటీ అయితే దాటుతాం ఇప్పుడు. శివ అయితే కడపలు ఎక్కిండు. arunachalam వరకు అయితే శివ అనేది తోలుతాడంట. ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అంటుండు. ఆ చిత్తూరు అవుట్స్కట్స్ అయితే వచ్చేసినాం మనము. నెక్స్ట్ వచ్చేసి వేలూరు థర్టీ కిలోమీటర్స్ ఉంది. ముంగడ ఒక వాష్రూమ్ బ్రేక్ అయితే ఉంటది. చెన్నై బెంగళూరు హైవేనా?
ఆ,
చెన్నై బెంగళూరు హైవే ఇది. Kanchipuram eighty seven, Chennai one fifty six, Vellore thirty two. ఒక సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ రైట్ తీసుకోవాలంట మనము. మన ఏపీ బార్డర్ చెక్ పోస్ట్ అయితే ఇదే. ముంగటైతే తమిళనాడు ఉంటుంది. డౌన్ దిగాగానే బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జి కింద నుంచి రైట్ తీసుకుంటాం కదా, ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ తీసుకుంటాం. సీనరీ అయితే సూపర్ ఉంది ముంగట, చాలా బాగున్నది చూడండి. మార్నింగ్ టైం రోడ్డు కూడా భలే కనబడుతుంది, గుట్టలు. స్ట్రేట్ వెళ్తే చెన్నై, రైట్కి అయితే వేలూరు. రైట్కి మళ్తున్నాం. ఈ నుంచి మళ్ళీ జర సింగిల్ రోడే ఉంటుంది. తమిళనాడులోకి అయితే ఎంటర్ అయినాం మనం. ముంగట బార్డర్ వస్తుంది. ఇదంతా తమిళనాడులోకి ఎంటర్ అయిపోయినాం చూడండి. బార్డర్ కదా ఇది, ఇది Tamil Nadu border check post.
ఇది border check post. Forest rent border check post.
ఈ బస్సు కాడా?
ఇక ఆడ రైట్ సైడ్లో.
Six థర్టీకి అయితే వాష్రూమ్ బ్రేక్ ఇచ్చినాం ఇక్కడ వేలూరు బార్డర్ దగ్గర. మార్నింగ్ అయితే కాట్పాడిలో ట్రాఫిక్ అయితే జామ్ అయింది కొంచెం, ఒక పదిహేను నిమిషాలు అయితే ఆగింది. మెల్ల కదులుతుంది ఇప్పుడే. కాట్పాడి సింగిల్ బ్రిడ్జ్ ఉంటుంది. ముంగట ఏమైందో చూద్దాం. ఆహా, ఇక్కడ దిగి వెళ్ళాలా? ఓకే.
ఆ, ఇక్కడ నుంచి ప్రైవేట్ బస్సులు.
కాట్పాడి రైల్వే స్టేషన్ చూడండి ఎట్లా ఉందో. మనం హైదరాబాద్ నుంచి arunachalam వెళ్ళాలంటే ఈడ దిగి ఈ నుంచి మళ్ళీ ప్రైవేట్ bus కూడా పట్టుకొని వెళ్ళాలంట. బ్రిడ్జి మీద ట్రాఫిక్ అయితే జామ్ అయింది కొంచెం, ఇంతవరకు జామ్ అయింది. ముంగట ఫ్రీ అయిపోయిందిలే, వెళ్ళిపోతున్నాయి. ఒక అరగంట అయిపోయింది, అరగంట టైం వేస్ట్ అయిపోయింది ట్రాఫిక్ జామ్ అయ్యి. ఆటో బోల్తా, దీనివల్లనే ట్రాఫిక్ జామ్ అయింది, ఆటో యాక్సిడెంట్ అయింది కదా. ఫైనల్గా వేలూరు అయితే వచ్చినాం. ఆటో యాక్సిడెంట్ వల్ల మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయింది టైము. వేలూరు సిటీ అయితే దాటుతున్నాం ఇప్పుడే. ఇంకా ఎయిటీ టూ ఉన్నది మన Arunachalam. Chennai, Vijayawada, Kolkata, N H forty six. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం వెరైటీ బస్సులు కనబడతాయి. వేలూరు బాడీలు ప్రతి ఒక్క బాడీ అయితే చూడొచ్చు మనం తమిళనాడులో. రైట్కి అయితే ఉన్నదంట, చూద్దాం. పోర్టును కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. వేలూరు వేలూరు పోర్టు, వేలూరు కోట అయితే వచ్చేసినాం. అగో ముంగట కనబడుతుంది కదా కోట, అదే ముంగట మొత్తం చెరువు ఉంటుంది చూడండి చుట్టూ. ఆ కోట చుట్టూ చెరువు ఉంటుంది మనకు. దానికి ఒక చరిత్ర ఉంటది. సెక్యూరిటీ పర్పస్ ఆ చెరువు అంట. ఆ చెరువులో ముసళ్ళు వదులుతారంట, అందుకని అది పెట్టిర్రు. పాతకాలపు కోటలు ఏవి చూసుకున్నా కూడా చుట్టూ చెరువు ఉంటది అన్నట్టు, దొంగలు ఎవరు దాటకుండా.
మనకి ఈవినింగ్ బాగా కనిపిస్తుంది, ఎందుకంటే ఈవినింగ్ కోట పక్క నుంచి వస్తాం.
దగ్గర నుంచి వస్తాం, నియర్ బై.
ఆ, దగ్గర నుంచి వస్తాం ఈవినింగ్.
అగో
ఇది ఎంట్రన్స్.
ఇది ఎంట్రన్స్ కోట, ఒక పెద్దదే చూడండి పోర్ట్.
వేలూరులో ఇంకో టెంపుల్ కూడా ఫేమస్, గోల్డెన్ టెంపుల్. ఆ గోల్డెన్ టెంపుల్ ఇక్కడ నుంచి వచ్చేసి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఒకవేళ గోల్డెన్ టెంపుల్ వెళ్ళాలనుకుంటే ఇక్కడ దిగేసి వెళ్తే సరిపోతుంది. arunachalam ఈ నుంచి ఇంకొక ఎయిటీ కిలోమీటర్స్. మీకు ఏంటంటే arunachalam టూర్ పెట్టుకుంటే రెండు అయిపోతాయి, arunachalam అయిపోతుంది ప్లస్ గోల్డెన్ టెంపుల్ కూడా చూసుకోవచ్చు. గోల్డెన్ టెంపుల్ చాలా బాగుంటుంది అది కూడా. మళ్ళీ arunachalam నుంచి పాండిచేరి హండ్రెడ్ కిలోమీటర్స్. ఒక టూ డేస్ టూర్ పెట్టుకురంటే సూపర్ సరిపోతుంది, ప్లాన్ చేసుకోవచ్చు. చూడండి గోల్డెన్ టెంపుల్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఈ నుంచి వెళ్ళి. ఆర్చ్ అదే మనము మనమైతే స్ట్రేట్ వెళ్ళిపోతాం.
వేలూరు నుంచి అయితే టోటల్ పదమూడు కిలోమీటర్లు వస్తుంది. ఆర్స్తానే ఐదు కిలోమీటర్లు.
ఆర్చ్ నుంచి అయితే five kilometres, Vellore bus stand నుంచి అయితే పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఆటోమొబైల్కు బాడీ బిల్డింగ్ కోచెస్ ఎక్కువ ఉంటాయి వేలూరులో. వేలూరు బాడీ స్టాండర్డ్ అంటారు కదా, అదే అన్నట్టు ఇక్కడ ఫేమస్. మనోడు చెప్తుండే ఎన్ని కోచెస్ ఉన్నాయి,
అన్న వచ్చేదాకా పదకొండు పన్నెండు ఉన్నాను.
పదకొండు పన్నెండు కోచెస్ అయితే ఉన్నాయంట. పేరు చెప్పు ఒక రెండు మూడు.
రెండు మూడు royal coach, tiger coach, Karur coach, M J M,
Karur coach, M J M, అవన్నీ ఇక్కడనే body building companies.
Arani road,
Arani road, Arani road వేలూరులో అయితే బాడీ బిల్డింగ్ కోచ్.
Vellore,
మనకైతే ఇప్పుడు జర free right side central jail road అయితే ఫ్రీ దొరికింది ఇప్పుడే మనకు.
ఇది central jail
ఇంకొక వన్ అవర్లో రీచ్ అయిపోతాం మనము, arunachalam రీచ్ అయిపోతాం.
Tiruvannamalai, Arani, Vellipuram, Pallikonda.
Tiruvannamalai, Arani ఇంకా సెవెంటీ కిలోమీటర్స్ ఉన్నట్టుంది. సీనరీ అయితే సూపర్ ఉంది, ఘాట్ సెక్షన్ లాగా బాగుంది. టర్నింగ్ టర్నింగ్ రోడ్లు అయితే. శివ డ్రైవింగ్. తెల్లారింది కదా, మంచిగా సీనరీ బాగా కనబడుతుంది అన్నట్టు. ఇక్కడ నుంచి రైట్ అయితే ఉన్నది arunachalam రైట్ మళ్తాం.
స్ట్రైట్
స్ట్రేట్ అయితే కలని, మనమైతే రైట్ మళ్ళాం. ముంగట శ్రీవారి ట్రావెల్స్ అయితే ఉన్నది. ఏ నుంచి పాండిచ్చేరి, ఎక్కడ హైదరాబాద్ to పాండిచ్చేరి అది nine six double zero S Srivari travels అయితే ఉంది పాండిచ్చేరి కంట.
పాండిచ్చేరి.
arunachalam దాటి ఇంకో హండ్రెడ్ కిలోమీటర్స్ పాండిచ్చేరి. బాడీలు చూడండి, బస్సులు వెరైటీ ఉంటాయి. తమిళనాడు మొత్తం ప్రైవేటే, ప్రైవేట్ బస్సులు చాలా ఉంటాయి. వెరైటీ వెరైటీ బస్సులు అయితే కనబడతాయి మనకు. ఫైనల్గా ఎయిట్ ట్వంటీ అయితే అయింది. డీజిల్ బంక్ అయితే వచ్చేసినాము. ఇంకా arunachalam అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడైతే డీజిల్ కొట్టిస్తున్నాం చూడు
కంటిన్యూ మేమే డ్రైవర్ రాలే.
ఫ్రెండ్స్. చూశారు కదా, ఇందాక డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరినాము. ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చేరిపోతాం arunachalam. కాకుండా ఏంటంటే మనకు వేలూరులో హాఫ్ అన్ అవర్ ట్రాఫిక్ ఆగింది కాబట్టి హాఫ్ అన్ అవర్ లేట్ అయితే నడుస్తుంది ఇక్కడ. ఫైనల్గా అయితే మనం arunachalam టోల్గేట్కి అయితే వచ్చేసినాము.
పదింటికి
Arunachalam అయితే ఎంట్రన్స్ అయినాము. టైం వచ్చేసి కరెక్ట్ నైన్ అయింది.
ఫోన్ చేస్తా.
ఇంకొక ఐదు నిమిషాలు అయితే దిగిపోతాం మనం. Right side the government of medical college of hospitals అంట. పెద్ద హాస్పిటల్, చాలా పెద్దగా ఉంది హాస్పిటల్ ఇది. Arunachalam లో హాస్పిటల్ పెద్దది ఇది. ఫైనల్గా అయితే మనం tiruvannamalai arunachalam అయితే చేరినాము. ఇక ముంగటి నుంచి రైట్ తీసుకుంటే టెంపుల్కి వెళ్తాము. టైం అయితే మనం నైన్ అయింది అలా వచ్చేసరికి, ఎందుకంటే మన వేలూరులో హాఫ్ అన్ అవర్ ట్రాఫిక్ ఆగింది కాబట్టి టెంపుల్ సిటీ అని ఉన్నది కదా. ఓకే, ఇటు మనం అయితే పార్కింగ్కి వెళ్ళిపోతున్నాం. ఇగో ఇటు సైడ్ ఎంత ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి,
One and half kilometre అంతే.
one and half kilometre అయితే టెంపుల్కి వెళ్ళిపోతాము. హాయ్ ఫ్రెండ్స్, శివాతోటి అయితే నైట్ అంతా జర్నీ చేసినాం.
హాయ్.
ఇప్పుడైతే మేము arunachalam అయితే చేరుకున్నాం. టైం నైన్ అయింది. ఈ వీడియోనైతే రూట్ మొత్తం అయితే చూపించాను. ప్లస్ ఈ రూట్ టు arunachalam అనేది ఫస్ట్ మన రైడ్ అయితే first journey, plus nine six double zero ఎస్లో కూడా ఫస్ట్ రైడ్ అన్నట్టు మనకు. ఈ వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మా శివ అయితే అరిటాకులో టిఫిన్ చేస్తున్నాం చూడు.
పాండిచ్చేరి
ఇగో అరిటాకులో టిఫిన్,
పాండిచ్చేరి.
తమిళనాడు స్టైల్ అంటే ఇది. ఇడ్లీలు ఇట్లా కలుపుకొని తినడం. ఫైనల్గా అయితే మనం హైదరాబాద్ to arunachalam journey ఇది. జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మనకు టికెట్ కాస్ట్ వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉంటుంది. ఎందుకంటే సీజన్ బట్టి రేట్ అనేది అప్ డౌన్ అవుతుంది కాబట్టి అది కొంచెం చూసుకోండి. టికెట్ కావాలంటే నెంబర్స్ ప్లస్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.